అందరికీ నమస్కారం. నేను మీ అర్జిలప్పలరాజు, జన సైనికుడిని. అనకాపల్లి జిల్లా పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం ముత్యాలపాలెం గ్రామ పంచాయతీకి గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు పంచాయతీ రాజ్ శాఖ ద్వారా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండగ అనే నినాదంతో కొత్తగా రోడ్లు నిర్మించడం జరుగుతుంది. అదే అనేక నిధులు కూడా ఆయన కోట్ల రూపాయలని విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా మా మత్స్యకార గ్రామమైన ముత్యాలపాలెం గ్రామ పంచాయతీకి సుమారు కోటి రూపాయలని వివిధ పనులకు మంజూరు చేశారని మనం పేపర్ హెడ్డింగ్స్ ద్వారా అలాగే ప్రకటన కూడా చేశారు ఇక్కడ అధికారులు కానీ అలాగే ప్రజాప్రతినిధులు కానీ. అలాగే అందులో భాగంగా పెందుర్తి నియోజకవర్గం గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు ముత్యాలపాలెం గ్రామ పంచాయతీకి శంకుస్థాపన చేశారు ఒక 8 పనులకు గాను. సుమారు అంటే MGNREGS అలాగే ప్లస్ CONENV నిధుల ద్వారా 70.60 లక్షల రూపాయలని గ్రాంట్ చేయడం జరిగింది. అయితే అందులో భాగంగా రోడ్లు పడుతున్నాయి, మా ముత్యాలపురం గ్రామ పంచాయతీకి మంచి జరుగుతుందని హర్షం వ్యక్తం చేశారు ఈ ఎన్డీఏ కూటమిలోనే. అంతలోనే ఇక్కడ జరిగింది ఏంటంటే, రోడ్లు అనేది ప్రజలు నివసిస్తున్న ప్రాంతంలోనే అలాగే ప్రైవేట్ వ్యక్తుల లేఅవుట్లలో వేయకూడదు. కానీ ఇక్కడ ముత్యాలపాలెం గ్రామ పంచాయతీ విషయానికి వస్తే అదే జరిగింది. ఇప్పుడు మీకు ఈ పేపర్ క్లిప్పింగ్స్ ద్వారా మీకు చూపిస్తున్నాను, చూడండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వేసుకున్నారో. అయితే ఆ ఫోటోలోనే ఉన్నటువంటి వ్యక్తి చింతకాయల ముత్యాల గారు. ఆయన టీడీపీలో ఉన్నారు ప్రస్తుతం. అంటే 2024 ఎన్నికలకు ముందు టీడీపీలో జాయిన్ అయ్యారు. అలాగే ఆయన భార్య అయినటువంటి శ్రీమతి చింతకాయల సుజాత గారు వైసీపీ నుండి జనసేనలోకి వచ్చారు, సర్పంచ్గా నిధులు నిర్వర్తిస్తున్నారు. అయితే ఈ రోడ్లు పడ్డాయి కదండి, ఈ రోడ్లు అన్నీ చింతకాయల ముత్యాల గారు లేఅవుట్ వేశారు. అంటే టీడీపీలోని వైసీపీకి ముందు 2019 ఎన్నికల ముందు ఆయన టీడీపీలో ఉన్నారు. అప్పుడు తర్వాత వైసీపీలోకి వచ్చి ఆయన ఆ భూములు ఎలా సంక్రమించాయి అనేది తర్వాత విషయం. అయితే ఆయన ఆయనదే అంటున్నారు కనుక లేఅవుట్లు వేసుకున్నారు. లేఅవుట్లు వేసుకున్న జిరాతి భూముల్లోని ప్రభుత్వం నుండి వచ్చిన నిధుల ద్వారా రోడ్లు వేయొచ్చా అంటే ఇందులోని ఒకటే ఒక రోడ్డు ఉందండి. ఎక్కడంటే దిబ్బపాలెం గ్రామ పంచాయతీకి అంటే ఆది దేవతలైనటువంటి బంగారం గుడ్లకి వెళ్ళే ఒక రోడ్డు మినహాయిస్తే ఇక్కడ ఆర్చ్ కనబడుతుంది కదండి, ఈ ఆర్చ్, ఈ రోడ్డు మినహాయిస్తే మిగతా ఎన్నిటికి కూడా ఆయన లేఅవుట్లోనే వేసుకున్నారు. ఎక్కడెక్కడైతే ఆయన భూములు ఉన్నాయో ఆ లేఅవుట్లోనే వేసుకున్నారు. నేను ఎందుకంటే ఇవి వేయకూడదు అని మేము ఎందుకంటున్నాం అంటే, గతంలోని ఎక్కడెక్కడ రోడ్లు వేయాలి అంటే ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత ఎక్కడెక్కడ రోడ్లు వేయాలి అనే ఉద్దేశం గ్రామ సభలో తీర్మానం చేయండి అని సెక్రటరీ గారి, గతంలో ఉన్న సెక్రటరీ గారికి నేనైతే చెప్పడం జరిగింది. ఒక స్థానిక జనసేన నాయకుడిగా ఎక్కడెక్కడ ఏ వార్డులోని ఏ సమస్యలు ఉన్నాయి అని చెప్పడం కూడా జరిగింది. అయితే ఈరోజు ఎందుకంటే ఈ ఆర్చ్ ఉన్న రోడ్డు వేయచ్చు. ఎందుకంటే గతంలో వైసీపీ హయాంలోనే ఆ రోడ్డు కోసం జనసేన పార్టీ తరఫున నేనే నిలబడ్డాను. ఆ వైసీపీ పార్టీ నన్ను చాలా ఇబ్బంది పెట్టి, అక్రమ కేసులు పెట్టి, జైల్లోని అర్ధరాత్రి కూడా నన్ను భయభ్రాంతులు గురి చేసినా కూడా నేను ఆ రోడ్డు కోసం, ఇది మా గ్రామ దేవతలు వెళ్తున్న పండుగ భూమి అలా మొత్తం తీసుకుంటున్నారు, కనీసం ఆ రోడ్డుకైనా స్థలం ఇవ్వండి అనేసి పోరాడి పోట్లాడి ఆఖరికి అక్రమ కేసులు బనాయించుకొని ఈరోజు నేను కోర్టు వాదాలు తిరుగుతున్నా కూడా ఆ రోజు సాధించిన రోడ్డు అది. ఈరోజు సాధించిన రోడ్డు. ఆ రోజు ఈరోజు శంకుస్థాపనకు వచ్చి మేము వేస్తాం రోడ్లు అని చెప్పి ఆ రోజు పిలిచినా సరే ఒక్కరు కూడా గ్రామం తరపున నిలబడలేదు. నేను ఒక్కడనే నిలబడ్డాను, ఆ జనసేన పార్టీ మాత్రమే నిలబడ్డాను. అయితే ఈ ఒక్క రోడ్డు మినహాయిస్తే మిగతా అన్నీ కూడా ఆయన జిరాతీ భూముల్లోనే వేసుకున్నారు. నేను ఎందుకంటే వేయొద్దని నేను పిలుపునిస్తున్నాను అధికారులకు కానీ ఎవరికైనా సరే. ఇప్పుడు ఒక రోడ్డు వేసేటప్పుడు కానీ, ఒక ప్రభుత్వం నుండి ఒక బిల్డింగ్ కానీ ఏదైనా కట్టేటప్పుడు ఏం చేస్తారు? ఎంపీడీఓ ద్వారా నిధులు వచ్చినా కూడా అక్కడ స్థలం అది ఎవరిదనేది రెవెన్యూ వాళ్ళు చూసుకోవాలి. ఒకవేళ ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఒకవేళ మత్స్యకారులకు సంబంధించిన ఏదైనా బిల్డింగ్ వచ్చినా సరే అక్కడ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, అలాగే ఎంపీడీఓ గారు ఉంటారు, ఎంఆర్ఓ గారు ఉంటారు, అందరూ ఉంటారు. అలాగే పంచాయతీ లెవెల్ సెక్రటరీ గారు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు, గ్రామ సర్పంచ్ కూడా ఉంటారు. ఈ భూమి ఎవరిది, ఇది ప్రైవేట్ వ్యక్తులదా, లేకపోతే గ్రామ కంట అందా, లేకపోతే ప్రభుత్వ భూమా అని చూసుకొని మనం వేయాలి. ఎందుకంటే ముత్యాలంపల్లి గ్రామ పంచాయతీలో ఈ గతంలో వచ్చిన మత్స్యశుద్ధి కేంద్రాలు అయితేనే, మంచినీటి బావిలు అయితేనే ప్రభుత్వ నిధులు నిర్మించిన వాటికి ఇప్పుడు దిక్కుదవ్వడం లేదు. పూర్తి చేసి ఎక్కడికక్కడ పూర్తి చేసి రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారు. ఏమంటే అధికారులకు మేము వెళ్ళి చెప్తే ఏమంటారు, ఆ ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడగండి, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే ఎంఆర్ఓ గారిని అడగండి అంటారు, ఎంఆర్ఓ గారిని అడిగితే ఎంపీడీఓ గారిని అడగండి అంటారు. అంటే వీళ్ళు వీళ్ళే ఇలాగ ఒకరి నుండి ఒకరిని తెప్పించుకుంటున్నారు. అంటే ముత్యాలంపల్లి గ్రామ పంచాయతీలోని ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచన చేయాలనేసి జిల్లా కలెక్టర్ గారికి అనేక సందర్భాలు కూడా తీసుకెళ్ళి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి మా ముత్యాలంపల్లి గ్రామ పంచాయతీ మత్స్యకారులకు న్యాయం చేయాలని కూడా ఈ సందర్భంగా మేము చెప్తున్నాం. ఈరోజు ఎందుకు వేయొద్దు అంటున్నామంటే ఈ రోడ్లు వేసేస్తారు, వెళ్ళిపోతారు, ఈ భూమి అంతా నాదే, ఇది మా నాన్న సంపాదించాడు, ఇది మా తాత సంపాదించాడు అనే వ్యక్తులు ఈరోజు రోడ్లు వేసుకుంటున్నారు. రేపు పొద్దున్న ప్రజలు కూడా నడవనివ్వరు. అంటే గతంలో కూడా జరిగింది, ఈ రోడ్డు నాదే, ఈ స్థలం నాదే, ఇది మీరు ఎవరు రావద్దు, ఇది కంచేసేస్తాను, ఇది అదేసేస్తాను అని అంటారు. అప్పుడు ఏమైపోవాలి? వెయ్యొచ్చా ఇది? పోనీ 25% జనాభా అక్కడ నివసిస్తున్నారా? అక్కడ లేవే. యాక్చువల్గా లేఅవుట్ వేస్తే ప్రైవేట్ వ్యక్తులు లేఅవుట్ వేస్తే అక్కడ ఏంటి అగ్రిమెంటు, భూములు అమ్మిన వాళ్ళకి కొనుక్కున్న వాళ్ళకి ఏమైనా అగ్రిమెంట్ చేస్తారు? మేము లైట్లు వేస్తాము, అలాగే ఒక డ్రైనేజ్ కట్టిస్తాము, అలాగే రోడ్లు కూడా వేస్తామని అగ్రిమెంట్లో రాసుకుంటారు. ఈరోజు రోడ్లు ఆపేస్తున్నారు, రోడ్లు ఆపేస్తున్నారు. 100%లోని ఒక 20% ప్రజలకు ఉపయోగపడిన రోడ్లు వేసి 80% నీ స్వార్థం కోసం ఈరోజు వేసుకుంటున్నారు. ఈరోజు వేసుకుంటున్నారు. అధికారులకి చెప్తే అధికారులు ఏమని పెట్టించుకుంటారు? జిల్లా అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినా, గ్రామ సచివాలయంకి వచ్చినా సరే ఆ అధికారులే ఈరోజు అంత నవ్వుతూ చూడండి, ఎంత నవ్వుతూ వాళ్ళకి సహకరిస్తున్నారు, ఫోటోలానికి దిగుతున్నారో చూడండి. ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుంది? ఇక్కడ న్యాయం ఎలా జరుగుతుంది చెప్పండి? సంవత్సరం రోజుల్లో సంవత్సరం స్థానిక ఎన్నికలు వస్తాయి, అధికారం మారుతుంది, ఖచ్చితంగా మారుతుంది. ప్రతిదానికి లెక్క చెప్పవలసిందే. ఈరోజు తప్పించుకున్నా సరే ప్రజల్లోని మేము నుంచోబెడతాం, ఖచ్చితంగా నిలబడతాం. అధికారం మారుతుంది, స్థానిక సంస్థల ఎన్నికల్లోనే అధికారం మారుతుంది, అధికారంలో వాళ్ళు ఉండరు. ఈరోజు వాళ్ళని చూసి భయభ్రాంతుల ద్వారా లేకపోతే వేరే వేరే కారణాల చేత మీరు వాళ్ళకి ఒత్తాసు పలికినా చాలా ఇబ్బంది పాలవుతారు. ఒకటి, ఈ లేఅవుట్లను ఖచ్చితంగా ఆపాలి. లేదనుకుంటే వీళ్ళని చూసి ఇంకొకరు తయారయ్యి మా దగ్గర కూడా వేయించుకుంటారు. ఏముంది, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మూడో వార్డులో రోడ్డు వేయాలి, రెండో వార్డులో రోడ్డు వేయాలి. అలాగే కొత్తూరు అలియాస్ ముత్యాలమ్మల గ్రామ పంచాయతీ మాధవస్వామి గుడి దగ్గర ఎంతోమంది భక్తులు వచ్చి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడతారు. అక్కడ ప్రజలు కూడా ఉన్నారు, అక్కడ రోడ్డు పెడుతుంది. ఇలాగ అనేక అనేక దగ్గర ఉన్నాయి. నేను చాలా పాయింట్లు కూడా నేను చెప్పాను. ఎందుకంటే మా జనసేన పార్టీ 10 ఏళ్ళ తర్వాత వచ్చింది, ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం అయింది. మేము ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు, ఖచ్చితంగా చేస్తారు, మాకు ఓటు వేయండి అనేసి ఆ రోజు ఇంటింటికి తిరిగి మేము కాళ్ళ వేళ్ళ పెట్టుకుని ప్రాధాయపడుతూ మాకు అడిగితే ఓట్లు వేశారు. ఈరోజు నేను అనుకుంటున్నాను గౌరవ ఎమ్మెల్యే గారు పంచకర్ల రమేష్ బాబు గారికి కూడా ఈ విషయం తెలియకపోవచ్చు. దయచేసి సార్, ఇంకోసారి ఈ విషయాన్ని పునరావృతం కాకుండా ప్రజలకు మంచి జరిగేలాగా చర్యలు తీసుకుంటారని మిమ్మల్ని ప్రాధాయపడి అడుగుతున్నాను సార్. ఎందుకంటే మనకి వచ్చే ఎన్నికల్లో మళ్ళీ మనకి దీనికంటే ఎక్కువ ఓట్లు పడాలి, మనకి చెడ్డ పేరు అయితే రాకూడదు. ఎందుకంటే ప్రజల్లోని అసహనం, వ్యతిరేకత వ్యక్తం అవుతే మాత్రం చాలా మనం ఇబ్బంది పడతాం సార్. దయచేసి ఆలోచన చేయండి సార్. ఇందులో నిజానిజాలు ఏంటనేది కూడా ఒకసారి నిగ్గి తేల్చాలని కూడా నేను ఈ సందర్భంగా కూడా నేను చెప్తున్నాను సార్. దయచేసి ఆలోచించండి. అలాగే రెవెన్యూ అధికారులు, అలాగే ఎంపీడీఓ గారు, అలాగే ఎంఈ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే గ్రామ సర్పంచ్ సెక్రటరీ గారు, వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళు ఈ వసూలు చేయాలి. ఈ డబ్బులన్నీ ఎవరైతే వేసుకుంటున్నారో, లేఅవుట్ వేసుకుంటున్నారో వాళ్ళు వసూలు చేస్తే ఇంకొకసారి ఇలాంటి చర్యలు పాల్పడకుండా ఉంటారని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే మంచినీటి బావులు ఉండవు మా దగ్గర, పూర్తి చేస్తారు, కబ్జా చేసేస్తారు, లేఅవుట్లు వేసేస్తారు. మత్స్యశుద్ధి కేంద్రాలు ఉండవు. అలాగే ఏ ప్రభుత్వం నుండి ఏ వచ్చినా సరే వాటికే దిక్కు లేదు, వీటికి అలాగే వేసేస్తారు. వాటికి ముందు నిగ్గు తేల్చాలి కదా.